Hello everyone, welcome to jobs alert Telugu. మనకు IREL, Indian Rare Earths Limited, OSCOM, Orissa Sands Complex, Odisha యూనిట్లో మనకు అప్రెంటిస్ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకు టోటల్ త్రీ సపరేట్ కేటగిరీస్ ఉన్నాయండి. Graduate apprentice, technician apprentice, trade apprentice, trade apprentice ITI, మొత్తం ఫోర్ కేటగిరీస్ ఉన్నాయి. మనకు ఏ కేటగిరీలో ఏ డిసిప్లిన్లో పోస్టులు ఉన్నాయో చూసుకుంటే, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లో కెమికల్ వాళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే వాళ్ళకు క్వాలిఫికేషన్ వచ్చేసరికి BE or BTech in chemical ఇంజనీరింగ్లో చేసి ఉండాలి. నెక్స్ట్ సివిల్ వాళ్ళకి చూసుకుంటే ఒక పోస్ట్ మాత్రమే ఉంది. బీఈ ఆర్ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. నెక్స్ట్ మైనింగ్ వాళ్ళకి వచ్చేసరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ బీటెక్ మైనింగ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే instrumentation, BE or BTech in instrumentation ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ టెక్నీషియన్ అప్రెంటిస్ వచ్చేసరికి వీళ్ళు డిప్లొమా కంప్లీట్ చేసుకుని ఉండాలి. కెమికల్ వాళ్ళకి వచ్చేసరికి డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. వీళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ సివిల్ వచ్చేసరికి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్లో మనకు కంప్లీట్ చేసుకొని ఉండాలి. టూ పోస్టులు ఉన్నాయి. అలాగే మెకానికల్ వచ్చేసరికి diploma in mechanical engineering complete చేసుకొని ఉండాలి. వీళ్ళకి కూడా రెండు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మైనింగ్ వచ్చేసరికి మైనింగ్ ఇన్ డిప్లొమా ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసుకొని ఉండాలి. వీళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి diploma in instrumentation engineering complete చేసుకొని ఉండాలి. ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ ట్రేడ్ అప్రెంటిస్ వచ్చేసరికి ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ వచ్చేసరికి MBA HRM or MA IR and PM or equivalent education qualification కలిగి ఉండాలి. రెండు పోస్టులు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వచ్చేసరికి CA or ICWAI or MFC or MBA finance and accounting or post graduate degree in finance management complete చేసుకుని ఉండాలి. వీళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. Next lab assistant chemical plant వచ్చేసరికి BSc in chemistry or XE ITI lab అసిస్టెంట్గా పనిచేసిన అనుభవం ఉండాలి కెమికల్ ప్లాంట్లో. వీళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్ వచ్చేసరికి ప్లంబరు, ఐటీఐ ఇన్ ప్లంబింగ్ ట్రేడ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. వీళ్ళకి నాలుగు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఫిట్టర్ వచ్చేసరికి ఐటీఐ ఇన్ ఫిట్టర్ ట్రేడ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే పెయింటర్కి వచ్చేసరికి ఐటీఐ ఇన్ పెయింటర్ ట్రేడ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ వచ్చేసరికి ఐటీఐ ఇన్ ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో కంప్లీట్ చేసుకుని ఉండాలి. వీళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మెయిన్ వచ్చేసరికి ఏంటంటే ఇది ఎలాంటి ఇంటర్వ్యూ కానీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేయడం జరగదు. మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో ఏదైతే మెరిట్ లిస్ట్ ఉంటుందో ఆ మెరిట్ లిస్ట్ ప్రకారం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ ఉంటాయో మ్యాక్సిమం వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఒకవేళ ఒక పర్టికులర్ ట్రేడ్లో మనకు అప్లికేషన్స్ కూడా కంప్లీట్గా రాకపోతే ఆ పోస్ట్ కానీ వేకెంట్ ఉండిపోతే అది వేరే ట్రేడ్ వాళ్ళతో కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా జాయినింగ్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ జాయిన్ అవ్వకపోతే ఆ పోస్ట్లో నెక్స్ట్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళని పిలవడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఆల్రెడీ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్లో ఉన్నారో లేదా అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. మనకు మినిమం ఏజ్ వచ్చేసరికి 18 ఇయర్స్ ఉండాలి. అలాగే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి 25 ఇయర్స్ ఉండాలి. మనకు ఏదైతే లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ ఉంటుందో అప్పటితో కన్సిడర్ చేసుకొని ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 5 years, OBC non creamy layer వాళ్ళకి 3 ఇయర్స్, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వచ్చేసరికి 10 ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ ఉంటుంది. అలాగే అప్రెంటిస్ స్టైఫండ్ వచ్చేసరికి మనకు అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం పే చేయడం జరుగుతుంది. మనకు ఈ అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం ఎవరికి ఎంత పేమెంట్ వస్తుందనేది వీడియో చివరిలో చూపిస్తాను. నెక్స్ట్ మనకు ట్రైనింగ్లో ఎలాంటి బెనిఫిట్ కానీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ వీళ్ళు ప్రొవైడ్ చేయరు IREL. Next selection methodology వచ్చేసరికి కంప్లీట్గా చెప్పాను కదా, మెరిట్ మీద డిపెండ్ అయి ఉంటుందని. ఒకవేళ మెరిట్ కనుక టైఅప్ అయిపోతే నెక్స్ట్ మనకు మార్క్స్లో మెరిట్ కనుక టైఅప్ అయిపోతే ఎవరికైతే ఎక్కువ ఏజ్ ఉంటుందో వాళ్ళని ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే సెలెక్ట్ అయిపోయిన క్యాండిడేట్స్కి మనకు IREL limited medical officer ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా మెడికల్లీ ఫిట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అది నెక్స్ట్ సెలక్షన్లో ప్రయారిటీ వచ్చేసరికి మెయిన్గా 6 కేటగిరీస్లో డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసరికి ఎవరైతే ఈ ఒరిస్సా శాండ్స్ కాంప్లెక్స్ లిమిటెడ్కి ల్యాండ్ ఇచ్చారో ఆ ల్యాండ్ ఎఫెక్టెడ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రయారిటీ వచ్చేసరికి ఆ OSCOM యూనిట్కి దగ్గరలో వితిన్ 7 km రేంజ్లో ఎవరైతే పర్మనెంట్ రెసిడెంట్స్ ఉంటారో వాళ్ళకి సెకండ్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే థర్డ్ ప్రయారిటీ వచ్చేసరికి ఎవరైతే OSCOM యూనిట్లో ఎంప్లాయీస్ యొక్క రిలేటివ్స్ are family members కానీ, ఎవరైతే ఆల్రెడీ అందులో సర్వీస్ చేసి చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి థర్డ్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోర్త్ ప్రయారిటీ వచ్చేసరికి సెకండ్ ప్రయారిటీలో వితిన్ 7 km రేంజ్లో పర్మనెంట్ రెసిడెంట్స్కి ఇచ్చారు కదా, ఫోర్త్ ప్రయారిటీలో 7 km నుంచి 10 km రేంజ్లో ఎవరైతే పర్మనెంట్ రెసిడెంట్స్ ఉంటారో ఈ OSCOM యూనిట్కి వాళ్ళకి ఫోర్త్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రయారిటీ వచ్చేసరికి ఒడిశా స్టేట్ యొక్క రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సిక్స్త్ ప్రయారిటీ వచ్చేసరికి రెస్ట్ ఆఫ్ the India వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, అదర్ స్టేట్స్ వాళ్ళకి.
ఒకవేళ మనకు మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో మార్క్ షీట్స్, అందులో ఫైనల్ అగ్రిగేట్ మార్క్స్ మెన్షన్ చేయకపోతే మనకు ఎవ్రీ సెమిస్టర్ మార్క్స్ని క్యాలిక్యులేట్ చేసి అగ్రిగేట్ మార్క్స్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు సిజిపిఏ ఉన్నట్టు అయితే లేదా గ్రేడ్స్ ఉన్నట్టయితే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో వాటిని ఈక్వాలెంట్ పర్సంటేజ్ కింద కన్వర్ట్ చేసి అప్లికేషన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఎవరైతే కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కంటే హయ్యర్ క్వాలిఫికేషన్ చదువుకొని ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవద్దండి, వాళ్ళకి ఇది అప్లికేబుల్ కాదు. సో వాళ్ళ క్యాండిడేచర్ క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. అలాగే మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ వచ్చేసరికి మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఒక సపరేట్ డేట్ ఇచ్చి ఆ రోజు ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మెడికల్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మెడికల్ ఫిట్ సర్టిఫికేట్, అక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. నెక్స్ట్, ఇది IREL అనేది ప్రొటెక్టెడ్ ఏరియా కాబట్టి అట్ the same time మనం మెడికల్ ఫిట్ సర్టిఫికేట్తో పాటు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే అప్లై చేసిన వాళ్ళ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాయినింగ్ టైంకి మనం పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ మన రెసిడెంట్ ఏరియా నుంచి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే అప్రెంటిస్షిప్కి అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు అప్రెంటిస్కి అప్లై చేసే టైంలోనే అట్ the same time సైమల్టేనియస్గా police verification certificate గురించి కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే బెటర్ అని చెప్పడం జరిగింది. నెక్స్ట్, ఎవరైతే అప్లికేషన్ని ఫుల్ఫిల్ చేయరో అలాగే ఇన్కంప్లీట్ వదిలేస్తారో వాళ్ళ అప్లికేషన్ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుంటే ఈ ట్రేడ్ అప్రెంటిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు apprenticeshipindia.gov.org apprenticeshipindia.orgలో వెళ్ళి మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న అప్లికేషన్ ఫామ్ని మనం ప్రింట్అవుట్ తీసి సెల్ఫ్ అటెస్టెడ్ ఫాము మనం అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేసి మన డాక్యుమెంట్స్తో పాటు సబ్మిట్ చేసి పంపించాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఎవరైతే టెక్నీషియన్ అప్రెంటిస్ ఇంకా గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ఉన్నారో వాళ్ళు nats.education.gov.inలోకి వెళ్ళి వాళ్ళు అందులో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. వీళ్ళు కూడా ఈ అప్లికేషన్ ఫామ్ని మనం డాక్యుమెంట్స్తో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఎవరైతే ట్రేడ్ అప్రెంటిస్షిప్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసరికి E0421210003 అనే రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గ్రాడ్యుయేట్ ఇంకా టెక్నీషియన్ అప్రెంటిస్ వచ్చేసరికి ఎస్టాబ్లిష్మెంట్ రిజిస్ట్రేషన్ నెంబరు EORGNC000001 అనే రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సబ్మిట్ చేసిన తర్వాత ఈ హార్డ్ కాపీ ఏదైతే ఉందో వాళ్ళు మనం అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
అప్లికేషన్ ఫార్మాట్ చూసుకుంటే మనకు ఈ నోటిఫికేషన్లో ఒక ప్రొఫార్మా ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రొఫార్మాని డౌన్లోడ్ చేసుకొని మన డీటెయిల్స్ ఫిల్ చేసి ఆ అప్లికేషన్స్తో పాటు మనం ఏదైతే సర్టిఫికేట్స్ అడుగుతున్నారో అవన్నీ self attested copy, xerox copies ఏవైతే ఉంటాయో వాటిని సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ పంపించాల్సి ఉంటుంది. మనకు ఇది ప్రొఫార్మా ఏదైతే ఉందో అప్లికేషన్ ప్రొఫార్మా, అది మ్యాక్సిమం A4 size paper మీద టైప్ రైటింగ్ చేసి ఉంటే కొంచెం ప్రిఫరబుల్ అని చెప్తున్నారు. అలాగే ఏదైతే ఎన్వలప్, ఇది ఆన్లైన్ అప్లికేషన్ కాదు, ఆఫ్లైన్ అప్లికేషన్. మన త్రూ స్పీడ్ పోస్ట్ కానీ ఎనీ అదర్ మోడు వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి మనం పంపించాల్సి ఉంటుంది. అది ఏదైతే స్పీడ్ పోస్ట్ చేస్తున్నప్పుడు ఎన్వలాప్ ఏదైతే ఉంటుందో ఆ ఎన్వలాప్ మీద application for engagement of apprentice against notification number IREL/OS/AA/2024 అని రాసి మనం ఏదైతే డిసిప్లిన్కి అప్లై చేస్తున్నామో ఆ డిసిప్లిన్ నేమ్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏమేం డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలో చూసుకుంటే ఇవన్నీ ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ ఉండాలి. ఇవి సెల్ఫ్ అటెస్టేషన్ చేసినవి. 10th mark sheet, date of birth certificate కింద, అలాగే నెక్స్ట్ ఏ రిజర్వేషన్ ఉంటే ఆ కేటగిరీ రిజర్వేషన్ ఉంటే ఆ క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే ఎవరైతే మార్క్ షీట్స్ మన year wise mark sheets or semester mark sheets, అలాగే ఎవరైతే ల్యాండ్ ఎఫెక్టెడ్ కేటగిరీ ఉంటారో వాళ్ళకి ఆ డాక్యుమెంటరీ ప్రూఫ్, అలాగే నేటివిటీ సర్టిఫికేట్ ఎవరైతే వితిన్ 10 km రేంజ్లో ఉంటారో వాళ్ళ నేటివిటీ సర్టిఫికేట్, అలాగే ఆధార్ కార్డు, నెక్స్ట్ నాట్స్ పోర్టల్ ఏదైతే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పామో ఇక్కడ ఇన్ apprenticeshipindia.org వచ్చేసరికి ట్రేడ్ అప్రెంటిస్కి, అలాగే natseducation.gov.inలో గ్రాడ్యుయేట్ ఇంకా టెక్నీషియన్ అప్రెంటిస్కి ఏదైతే మనం అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనో ఆ హార్డ్ కాపీ ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పంపించాల్సిన అడ్రస్ వచ్చేసరికి head of department, HRM, OSCOM, IREL India Limited, Mathikhala, district Ganjam, Odisha 761045 pin కోడ్కి మనం సెండ్ చేయాల్సి ఉంటుంది. Last date for submitting online application వచ్చేసరికి ఈ నెల May 16th last date. May 16th లోపు ఏదైనా మోడ్ ద్వారా మనం పంపించుకోవాల్సి వస్తుంది, స్పీడ్ పోస్ట్ కానీ ఎనీ అదర్ మోడ్. ఒకవేళ 16th రోజు డిలే అయిపోయి వెళ్ళకపోతే వాళ్ళు రెస్పాన్సిబుల్ కాదు. సో కొంచెం ముందుగానే పంపించుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ ఏదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ప్రొవిజనల్ ఆఫర్ లెటర్ అనేది ఈమెయిల్ ద్వారా సెండ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరైతే వీళ్ళు ఈ సెలెక్ట్ అయిపోతారో వాళ్ళు ప్రొవిజనల్ ఆఫర్ లెటర్ని ఒక హార్డ్ కాపీ ప్రింట్అవుట్ తీసుకుని, అలాగే ఒరిజినల్ డాక్యుమెంట్స్, అలాగే self attested copy of the మనం ఏదైతే సర్టిఫికేట్ సబ్మిట్ చేసామో అవి ప్రింట్అవుట్ తీసుకొని మనం ఒకరోజు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ అప్లికేషన్ ప్రొఫార్మా ఏదైతే ఇచ్చారో అది ఎలా ఉంటుందో చూసుకుంటే, మనకు అప్లికేషన్ ప్రొఫార్మా చూసుకుంటే ఇలా ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రింట్అవుట్ తీయించి బై హ్యాండ్ అయినా ఫిల్ చేసుకోవచ్చు, హ్యాండ్ రిటర్న్ అయినా, లేదా టైప్ రైటింగ్ చేసుకుంటే ఏ మిస్టేక్స్ లేకుండా క్లీన్గా ఉంటుంది. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అఫిక్స్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం నాట్స్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న లేదా అప్రెంటిస్షిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ రిజిస్ట్రేషన్ నెంబరు రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మన Aadhaar number, name, father name, mother name, nationality, అలాగే ఏ state, gender, marital status, date of birth, మనకు ఏప్రిల్ 26th రోజు వరకు మన ఏజ్ ఎంత ఉందో అది, అలాగే క్యాస్ట్ ఏదైతే ఉంటుందో ఆ క్యాస్ట్, నెక్స్ట్ రిలీజియను, ఆ తర్వాత ప్రజెంట్ అడ్రస్సు, పర్మనెంట్ అడ్రస్సు, అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసరికి మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్సు, ఇవి క్లియర్గా రాయాలండి. మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్, ఎందుకంటే మనకి ఎనీ అదర్ ఫర్దర్ కమ్యూనికేషన్ కూడా మీ మొబైల్ నెంబర్ ఇంకా ఈమెయిల్ ద్వారానే వాళ్ళు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో ఇవి కొంచెం క్లియర్గా రాయగలరు. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే మనం పర్స్యూ చేసామో అవి, అలాగే మనకి ఏమైనా ల్యాండ్ OSCOM యూనిట్లో మనం ఏదైనా ల్యాండ్ కోల్పోయామా లేదా, అలాగే మనం వితిన్ 7 km రేంజ్లో ఉన్నామా లేదా 7 to 10 km రేంజ్లో ఉన్నామా, లేదా IREL employee ఒక రిలేటెడా కాదా అన్నది. నెక్స్ట్ ఒకవేళ రిలేటెడ్ అయితే పేరెంట్ నేము, అలాగే వాళ్ళ ఎంప్లాయీ నెంబరు, అలాగే మనకి ఏమేమి లాంగ్వేజ్ తెలుసు, అలాగే మదర్ టంగ్ ఏంటి, ఇంకా అదర్ లాంగ్వేజెస్ ఏవైతే మనం మాట్లాడగలమో చేసి తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ రాయాల్సి ఉంటుంది. అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ అయిన తర్వాత డేటు, ఇంకా నేమ్ ఆఫ్ the individual రాసి మనం ఇండివిజువల్ సైన్ చేసి ఈ అప్లికేషన్ ప్రొఫార్మాతో పాటు మనకు అడిగినటువంటి ప్రతి సర్టిఫికేట్ యొక్క జిరాక్స్ కాపీసు సెల్ఫ్ అటెస్టేషన్ చేసి పంపించాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం మనకు స్టైఫండ్ ఎంత వస్తుందో చూసుకుంటే, మనకు అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం స్టైఫండ్ ఎవ్రీ మంత్ ఎంత పే చేస్తారో చూసుకుంటే, ఎవరైతే ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్ ఉన్నారో వాళ్ళు 7,000 పర్ మంత్ పే చేయడం జరుగుతుంది. అలాగే నార్మల్ ట్రేడ్ అప్రెంటిస్కి కూడా 7,000 పర్ మంత్ పే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ డిప్లొమా టెక్నీషియన్ అప్రెంటిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 8,000 పర్ మంత్ పే చేస్తారు. నెక్స్ట్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి వచ్చేసరికి 9,000 పర్ మంత్ పే చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఇంకా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే ఆ ప్రొఫార్మాని డౌన్లోడ్ చేసి అప్లికేషన్ ఫిల్అప్ చేసి వెంటనే పోస్ట్ చేసుకోగలరు. Thank you and all the best.